శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్పి ప్రభుత్వ పాఠశాలలో కుప్పంకు చెందిన అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేవీబీపురం, బుచ్చినాయుడు కండ్రిగ, తొట్టంబేడు, శ్రీకాళహస్తి 4 మండలాలకు చెందిన సైన్స్ ఉపాధ్యాయులకు శిక్షణా తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati జిల్లా సైన్స్ విద్యాశాఖ అధికారి భానుప్రకాష్, శ్రీకాళహస్తి మండల MEO 2 Balayya పాల్గొన్నారు. ఈ శిక్షణా తరగతుల్లో సైన్స్ ఉపాధ్యాయులకు నేటి ఆధునిక యుగంలో సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో అవగాహన చేస్తూ సైన్స్ ఉపాధ్యాయుల చేత వివిధ రకాల ప్రయోగాలను నిర్వహించారు. ఈ ప్రయోగాలను ఇక్కడ వీరు విజయవంతంగా నిర్వహించి విద్యార్థులతో వారి వారి పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులతో మమేకమవుతూ ఆ ప్రయోగాలను నిర్వహిస్తే భావితరాలకు ఓ మంచి శాస్త్రవేత్తలను అందజేసే విధంగా ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథులు తెలియజేశారు.
శాఖ తరపున సబ్జెక్ట్ టీచర్స్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేటటువంటిది ఒకటి నిర్వహిస్తూ ఉంటాం సార్. అయితే ఈ నెలలో సిఆర్సి ఓరియంటేషన్తో పాటు ఈ అగస్త్య ఫౌండేషన్ మదనపల్లి వారి యొక్క సహకారంతో ఇక్కడికి విచ్చేసినటువంటి ఫిజికల్ సైన్స్ టీచర్స్ అంతా కూడా ఈ ఎలక్ట్రిసిటీ, తర్వాత కైనెటిక్ ఎనర్జీ, తర్వాత మెకానిక్స్, కొన్ని ఐటమ్స్ అంతా కూడా ఉపాధ్యాయుల చేతనే ఎక్స్పెరిమెంట్స్ కొన్ని చేయించి దాన్ని తరగతి గదిలో విద్యార్థులకి అనుకూలంగా అర్థమయ్యే రీతిలో తీసుకెళ్ళడానికి ఈ అగస్త్య ఫౌండేషన్ వాళ్ళు గౌరవనీయులు మన మోహన్ గారు, తర్వాత నీరజ మేడము, పోలం గారు ఇచ్చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా కోఆర్డినేట్ చేస్తున్నటువంటి జిల్లా సైన్స్ విద్యాశాఖ అధికారి భాను ప్రకాష్ గారు కూడా వందనాలు. ఈ అవకాశాన్ని మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చక్కగా వినియోగించుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్.